ఓం శ్రీ మాత్రే నమః. ఇంకా 48 గంటల్లోనే మిథున రాశి వారి జీవితానికి టర్నింగ్ పాయింట్ రాబోతుంది. సెప్టెంబర్ నెల చివరిలోపు మీకు అతిపెద్ద లాటరీ సిరుల వర్షం కురుస్తుంది. మీ జీవితంలో మీరు మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి అద్భుతమైన పెను మార్పులు అయితే ఈ సమయంలో ఖచ్చితంగా చూస్తారనే చెప్పాలి. అసలు మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో మిథున రాశి వారికి ఏ విధంగా కాలం కలిసి వస్తుంది, అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా వీడియో ద్వారా తెలుసుకుందామండి. మృగశిర 3, 4 పాదములు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదములు, పునర్వసు 1, 2, 3 పాదాల్లో ఎవరైతే జన్మించి ఉంటారో వారు మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలు యందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టి వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్ర బుద్ధి కలవారుగా ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తన కలిగి ఉంటారు. కాలానుగుణంగా వీరు ప్రవర్తిస్తూ ఉంటారు. మిథున రాశి వారు చక్కటి శారీరక నిర్మాణం కలిగి ఉండి వయసు కనిపించినయని యువకళ కూడా కలవారుగా ఉంటారు. వార్ధక్యం వచ్చే వరకు వీరు వయసులో చిన్నవారి వలె కనిపించారు. వీరు పొడవుగా నిటారైన దేహాన్ని, ఆజానుబాహుతత్వాన్ని కూడా కలవారుగా ఉంటారు. ఇంకా 48 గంటల్లోనే మిథున రాశి వారి జీవితంలో ఒక పెద్ద టర్నింగ్ పాయింట్ అనేది మీరు చూడవచ్చు. మీ జీవితంలో మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి అద్భుతమైన పెను మార్పులు అయితే ఈ సమయంలో ఖచ్చితంగా చూస్తారు. ఈ రాశి వారికి సమయం మధ్యమ ఫలితాలు ఉన్నాయండి. తోటి వారిని కలుపుకుని పోవడం వలన ఇబ్బందులు అనేవి తగ్గుతాయి. మనోబలం తగ్గకుండా చూసుకోవాలి. దుర్గా ధ్యాన శ్లోకం చదివితే మీకు ఇంకా చాలా మంచి కూడా జరుగుతుంది. బుధబలం వలన శక్తివంతమైన ఆలోచనలు వస్తాయి. వ్యాపారంలో అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. సమయస్ఫూర్తి, ఏకాగ్రతతో పనిచేస్తే శ్రేష్టమైన ఫలితాలు లభిస్తాయి. ఉద్యోగంలో శుభప్రదమైన ఫలితాలు వస్తాయి. ఆర్థికంగా అభివృద్ధి అయితే ఉంటుందండి. అయితే కొందరి ప్రవర్తన మీకు కాస్తంత ఇబ్బంది కలిగించవచ్చు కాబట్టి సహనం అనేది చాలా అవసరం. సూర్య దర్శనం మీకు శ్రేయస్కరమైన ఫలితాలు కూడా అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ మిథున రాశి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది అధికంగానే ఉంటుంది. 2025 మిథున రాశి వారి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందామా? మిథున రాశి వారికి ఏడాది వ్యాపారం, విద్య మరియు ఉద్యోగ రంగాల్లో చాలా చక్కటి మంచి ప్రయోజనాలు అయితే పొందుతారు. అలాగే కుటుంబ జీవితంలో కూడా చాలా సంతోషంగా ఉంటారు. అద్భుతమైన ఫలితాలు అనేవి చూస్తారు. చిన్న విషయాలపైన దృష్టి సారించడం ద్వారా మీరు ఎక్కువ లాభాలు అయితే పొందవచ్చు. కొత్త వ్యాపారాలు ప్రారంభించే వారికి ఇది ఒక మంచి కాలము. సహాయ సహకారాలతో విజయం సాధించవచ్చు. కానీ స్పష్టమైన అంచనాలు అయితే మాత్రం ఖచ్చితంగా ఉండాల్సి ఉంటుంది. విద్యారంగంలో మంచి చక్కటి శుభ ఫలితాలు అయితే మీకు ఈ సమయంలో కనిపిస్తూ ఉన్నాయి.
కుటుంబంలో కుటుంబ జీవితం కూడా సంతోషంగా ఉంటుంది. ఆర్థికంగా మంచి ప్రయోజనాలు కూడా ఉంటాయి. ఏ పని ప్రారంభించినా విజయవంతమవుతుంది. వ్యవహారాల్లో చిన్న లాభాలకు బదులుగా ప్రాథమిక అంశాలు కూడా చక్కగా చేయడం ద్వారా కూడా ఎక్కువ ప్రయోజనం కూడా పొందుతారు. మిథున రాశి వారికి అధిపతి బుధుడు శని ప్రభావంలో కొన్ని శుభ అశుభ ఫలితాలు అయితే ఉంటాయండి. విశ్వావసునామ సంవత్సరం ఈ రాశి వారు జ్యోతిష్య నిపుణులు వీరికి అంతా బాగుంటుందనే చెబుతూ ఉన్నారు. చూసారు కదండి, ఈ మిథున రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు 2025-26 మధ్యలో వీరి జీవితంలో జరగబోయే మార్పులు కూడా తెలుసుకుందాం. మిథున రాశి వారికి ఆర్థిక రంగాల్లో తిరగనేదే ఉండదు. ఆకస్మికంగా మీ ఆదాయం పెరిగే అవకాశం ఉంటుంది. మిథున రాశిలోకి గురుడు ప్రవేశించనున్నాడు. ఈ ఏడాదంతా ఇదే రాశిలో నివాసం ఉంటాడు. మరొక వైపు ఈ సమయంలో శనిదేవుడు మీనంలో ఉంటాడు. ఈ కాలంలో కొన్ని ప్రతికూలమైన ఫలితాలు అయితే ఏర్పడవచ్చు. అయితే రాహు ప్రభావంతో మానసికంగా మీరు చాలా సంతోషంగా ఉంటారు. పెండింగ్లో ఉన్న మీ పనులన్నీ కూడా ఈ సమయంలో పూర్తి అవుతాయి. రాహు ప్రభావంతో సానుకూలమైన ఫలితాలు అయితే రాబోతూ ఉన్నాయి. కొత్తగా పెళ్ళైన వారికి సంతానం గురించి శుభవార్తలు వినిపిస్తాయి. అయితే శనిదేవుని ప్రభావంతో మీ యొక్క కుటుంబ జీవితంలో కొన్ని సమస్యలు కూడా ఎదురవుతాయి. మీరు కొన్ని పనులను రహస్యంగా చేస్తూ ఉంటారు. దీనివల్ల మీకు నష్టం కూడా ఎదురవడమే కాకుండా మానసిక ప్రశాంతతను కూడా పోగొట్టుకోవడం అనేది జరుగుతుంది. మీ యొక్క కుటుంబ సభ్యుల నుండి అన్ని రంగాల్లో కూడా మంచి మద్దతు అయితే పొందుతారు. విద్యార్థులు పోటీ పరీక్షల్లో మంచి విజయం సాధించే అవకాశం కనిపిస్తోంది. మీరు ఏకాగ్రతతో చదువుతారు. ఉన్నత చదువులు చదవాలి అని అనుకునే వారికి ఈ ఏడాది చాలా అనుకూలంగా ఉంటుంది. ఉన్నత విద్యా సంస్థలో ప్రవేశం కూడా పొందుతారు. విదేశీ విద్యను అభ్యసించాలి అని అనుకునే విద్యార్థులకి సమయం అనుకూలంగా ఉంటుంది. మీరు కోరుకున్న విద్యా సంస్థల్లో సీటు సంపాదించే అవకాశాలు కూడా మీకు భారీగానే ఉంటాయి. ఈ ఏడాది వీరికి సానుకూలమైన ఫలితాలు అనేవి ఉంటాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ రంగాలు, ప్రైవేట్ రంగాల్లో పనిచేసే వారికి ప్రమోషన్ లభిస్తుంది. అంతేకాదు మీరు కోరుకున్న చోటుకి ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. మీకు ఉన్నత అధికారుల నుండి ప్రోత్సాహం లభిస్తుంది. అంతేకాదు మీ యొక్క ప్రతిభకు మంచి గుర్తింపు కూడా ఉంటుంది. రాహు గురుడి ప్రభావంతో మీకు శుభప్రదమైన ఫలితాలు అయితే ఉంటాయి. నిరుద్యోగులకు ఉద్యోగం గురించి శుభవార్తలు అయితే వినిపిస్తాయి. ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు అయితే పొందుతారండి. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలతో మీరు బాధపడవచ్చు కాబట్టి ఆహారం విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలి. లేదంటే మీరు ఊబకాయం సమస్యలతో బాధపడాల్సి ఉంటుంది. ఈ రాశి వారికి శనిదేవుని ప్రభావం అనేది అధికంగా ఉంటుంది. అలాగే రాహు ప్రభావంతో మానసికంగా సమస్యలు కూడా ఏర్పడవచ్చు. ఈ సమయంలో మీరు సోమరితనాన్ని వదిలివేయాలి. మీ యొక్క దినచర్యను క్రమబద్ధంగా నిర్వహించడం మీకు మేలు జరుగుతుంది. ఈ ఏడాది గురుడు ప్రభావంతో ప్రేమ జీవితంలో ప్రారంభంలో శుభ ఫలితాలు అనేవి ఉంటాయండి. రాహు ప్రభావంతో మీ ప్రేమ జీవితంలో సన్నిహిత్యం కూడా ఏర్పడుతుంది. కేతు ప్రభావంతో కొన్ని సమస్యలు అయితే ఎదురవుతాయి. అంతేకాదండి, మీ ప్రేమ సంబంధాలు నిజాయితీని కొనసాగించాలి. అప్పుడు మాత్రమే మీ యొక్క ప్రేమ జీవితం అయితే ఆనందంగా ఉంటుంది. ఈ రాశి వారు ఏదైనా సరే ఆలయంలో పసుపు రంగు పండ్లు, లడ్డూలను పంపిణీ చేయాలి. బుధవారం రోజున వినాయకునికి నైవేద్యం సమర్పించడం ద్వారా నూతన సంవత్సరాన్ని ప్రారంభించాలి. ప్రతిరోజు వినాయక మంత్రాలను జపించాలి. ఇలా చేయడం వలన మీకు మంచి శుభ ఫలితాలు అయితే ఉంటాయి. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం.
మిథున రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. వీరు ప్రయాణాలు కూడా చాలా ఇష్టపడతారు. ఆ విధంగానే వీరు హాస్యప్రియులు. తమ అనుకున్న దాన్ని సామరస్యంగా సాధించడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్తు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తారు. ఏ విషయాన్ని అయినా సమయానుకూలంగా మాట్లాడి తగిన నిర్ణయాలు తీసుకుంటారు. వీళ్లలో చాలామంది ఉన్నత స్థానాల్లో ఉంటారు. మిథున రాశి వారి వివాదాలకు దూరంగా ఉంటారు, కానీ సమస్యలకు మాత్రం పారిపోరు. ప్రతిఘటించే తత్వం వీరిలో అధికంగా ఉంటుంది. వీళ్లలో తమ వృత్తి వ్యాపారాలను కాపాడుకోవడంలో చాలా శ్రద్ధ వహిస్తారు. ఈ రాశి వారు జీవితంలో రెండు రకాల వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికి సొంతం. వీరి జీవితంలో విద్య కంటే మధ్యలో నేర్చుకునే విద్య వీరికి జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎక్కువగా స్నేహితుల వలన, బంధువుల వలన చాలా ఇబ్బందులు పాలవుతారు. ఎప్పుడు చూసినా సరే తన గతం గురించి వారు ఆలోచిస్తూ ఉంటారు. ఒకవేళ ఆ విధంగా గతం గురించి ఆలోచించకుండా ఉన్నట్లయితే కనుక ఉన్నత స్థాయికి వస్తారు. ఈ రాశి వారు అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం వలన మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కూడా కలుగుతాయి. ఈ రాశి వారి ఇతరులు నమ్మి ఏ పనిని అప్పగించరు. అందుచేత వీరు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కనిపిస్తారు. తమ మనసులో ఉన్నది ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్త పడతారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టును సులభంగా గ్రహించి వీరు సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలో శిక్షణిస్తారు, కానీ వీరు చిరకాలం ఎవరిని కూడా నమ్మలేరు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు చక్కటి లాభాలు గడిస్తారు. రెండు పక్షముల నడుచు వ్యవహారములను చక్కదిద్దుటకు తమ చాతుర్యంతో సరిదిద్దుతారు. న్యాయవాద వృత్తి, వార్తా ప్రసార వృత్తి, తంతి తపాలా శాఖలు, ముద్రణాలయంలో టైపు, షార్ట్ హ్యాండ్, కావ్య రచనకు సంబంధించినటువంటి వృత్తులు యందు వీరు చక్కగా రాణిస్తూ ఉంటారు. చూసారు కదండి, ఈ మిథున రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే మిథున రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.